నేను నిలబడతానని చెప్పి నిలబడ్డానండి. మరి ఇదైన కొన్ని నెలలకే ఆ మరి ఆ, మా రిలేటివ్స్, మా మామయ్య వాళ్ళు కాకినాడలో ఉన్నారు. వాళ్ళు ఆ, మరి అంకిత్ రెడ్డి గారి యొక్క ఆ, సంబంధం తీసుకొని వచ్చారనమాట. తీసుకొని వచ్చి ఈ అబ్బాయి అయితే బాగుంటాడమ్మా అని చెప్పి చెప్తున్న సమయంలో అప్పటికే చాలా సంబంధాలు వస్తా ఉన్నాయి. దేనికోసం ఎటువైపు చూడాలో ఏది చేయాలో తెలియదు. సిక్స్టీన్ ఇయర్స్ నుంచి అంటే సేవలో ఉండేసరికి బయటకు ఎక్కువ కనిపిస్తా ఉంటాం కదా, చాలా మంది ప్రపోజల్స్ పంపిస్తా ఉండేవారు. కానీ ఏది చేసుకోవాలో అర్థం కాని పరిస్థితుల్లో నేను ప్రార్థించేదాన్ని, ఫాస్టింగ్ ఉండి ప్రేయర్ చేసుకునేదాన్ని. ఆ, చేసుకుంటూ అంటే రోజు ఒక టైం పెట్టుకొని ఫాస్టింగ్ ఉండి ప్రేయర్ చేసుకునేదాన్ని. దేవా, నా జీవితంలోనికి నువ్వెవరిని పంపిస్తావో దా- ఆ వారి ద్వారా నేను సేవ తగ్గించకూడదు, కానీ ఇంకా ఎక్కువగా నేను వాడబడాలి, కలిసి మేము వాడబడాలి. అటువంటి ఒక మంచి దైవజనుని పంపించు ప్రభా, నేను ఆ సేవ ఆగిపోకూడదు, లేకపోతే ఒక మామూలు స్టేగ్నెంట్ గానో లేకపోతే పేరు కోసం సేవ చేసేవారుగానో కాకుండా నాకు ఒక మంచి హస్బెండ్ ని పంపించు అని చెప్పి ప్రార్థిస్తున్న సమయంలో ఈ యొక్క సంబంధం వచ్చిందండి. సంబంధం వచ్చినప్పుడు ఆ అంకుల్ వాళ్ళ ఫ్యామిలీ, మా మామయ్య గారు వాళ్ళ ఫ్యామిలీ మా ఫ్యామిలీకి ఆల్మోస్ట్ ట్వంటీ ఇయర్స్ నుంచి తెలుసు. ఆ కానీ వారికి ఒక కొడుకున్నారన్న విషయం మాకు తెలియదు అనమాట. అంటే డాటర్ ఉన్నారు, వదిన గురించి మాకు తెలుసు, చాలా అద్భుతమైన పాటలు, అద్- అద్భుతమైన వర్తమానాలు చెప్తూ ఉంటారు. అయితే ఆమె గురించి తెలుసు అన్న విషయం నాకు తెలియదు. కొన్ని రోజులకు ఆ, ఇది వచ్చిన తర్వాత నేను కొన్ని పిక్చర్స్, ఎవరు అసలు వీళ్ళ అబ్బాయి, ఓకే వీళ్ళ అబ్బాయి అని చెప్పి ఇన్స్టాగ్రామ్ అంతా చూస్తూ ఉన్న సమయంలో చూడ్డానికి అంతా బాగానే ఉన్నారు, కానీ పాష్ గా ఉంటారేమో, సేవ మీద ఇంట్రెస్ట్ ఉండదేమో, ఫోటోగ్రఫీ పిచ్చి ఉన్నట్టుంది, ఆ సేవ మీద ఏం ఇంట్రెస్ట్ ఉంటది అని చెప్పి ఆ, నేను అనుకుంటూ, నేను ఆ, అంటే ఫోటోగ్రఫీ మీద ఇష్టం, చాలా ఇష్టం ఉన్నట్టు అనిపిస్తున్నారు, ఏముంటా సేవ మీద ఇష్టం అని చెప్పి మమ్మీతో మాట్లాడుతూ వచ్చాను అనమాట. మమ్మీ నీకు తెలుసా అంటే, నేను ఒకసారి పోస్టర్ లో చూసాను నాన్న, అంతే తప్ప ఆ అబ్బాయివి ఏం తెలీదు, కొన్ని వాక్యాలు డాడీ అప్పుడప్పుడు విన్నారు అని చెప్పి ఆ, మమ్మీ చెప్పారు. అయితే ఈ సంబంధం వచ్చిన దాని గురించి నేను ప్రార్థిస్తా ఉన్నాను. This is the first time అండి, this is a very special place for me. అందుకనే మా స్టోరీ చెప్పడానికి నేను ఇష్టపడతా ఉన్నాను. అయితే నేను ఎంత స్ట్రిక్ట్ ఫాస్టింగ్ చేశానంటే almost one week only water తాగాను. ఓన్లీ వాటర్ తో ఫాస్టింగ్ ఉండి, ప్రభా ఎట్టి పరిస్థితుల్లో నేను తప్పడుగు వేయకూడదు, చూడడానికి బాగున్నారని, ఆల్రెడీ సేవలో ఉన్నారు కాబట్టి నేను చేసుకోకూడదు, కానీ నా కోసం నువ్వు నియమిస్తేనే నేను చేసుకోవాలి, నాకు స్పష్టంగా నీ వాక్యం ద్వారా నాతో మాట్లాడని చెప్పి వారం రోజులు నేను ఫాస్టింగ్ ఉండి కన్నీటితో దేవుని పాదాల చెంత. ఇప్పటివరకు మనుషులు నన్ను తృణీకరించారు, అందరూ నన్ను గాయపరిచారు. ఎలా ఉండాలంటే ప్రభా, కలకనిన వారి వలె నుంటిమి అన్న మాట మనం ఇజ్రాయెల్ నుంచి ఆ, ఆ, మన- బానిసత్వంలో నుంచి బయటకు వచ్చిన తర్వాత ఉండాలంటే ఆ బాధ అంతా నాకు ఒక కలగా మిగిలిపోవాలి తప్ప అది నన్ను ఇంకా గాయంలో ఉంచేయకూడదు. అంత మంచి వారిని నా కోసం పంపించు ప్రభా, అంత మంచి సేవకుని పంపించయ్యా అని చెప్పి వీరి కోసం ప్రేయర్ చేయట్లేదు. అయితే లాస్ట్ డే మరలా ఆ, మాకు తెలిసిన వారి ద్వారా వచ్చిన మాటతో మరలా వీళ్ళదే సంబంధం తీసుకొని వచ్చారు వేరే వాళ్ళు. అయితే జస్ట్ సజెషన్ లాగా వాళ్ళు అడిగారని కాదండి, వారు ఏమని చెప్పారంటే పలానా అబ్బాయి ఉన్నాడు మీకు బాగుంటదేమో అని అని చెప్పి చెప్తా వచ్చారు. వచ్చినప్పుడు మరి చాలా ఎక్కువగా ప్రార్థించి ప్రార్థించి ఇంక లాస్ట్ డే నేను వాక్యం తీసి చాలా నీరసం వచ్చేస్తుంది, తల తిరిగిపోతా ఉందన్నమాట. అయినా సరే ప్రభా వాక్యం ఇచ్చే ఏదో ఒకటి దీని గురించి ఫినిష్ చేసేద్దాం, ఏదో ఒకటి అంటే ఆ, ఏదో ఒకటి మంచిది అయితే కనుక ముందుకు వెళ్ళిపోవచ్చు, లేదంటే ఇక్కడితోనే ఆపేయాలి, ఏది సాగదీయకూడదు కదా అని చెప్పేసి నేను వాక్యం తీసుకుంటున్నప్పుడు జస్ట్ బైబిల్ ఓపెన్ చేశానండి. మోకరించాను, బెడ్ పైన బైబిల్ ఉంది, ఇలా ఓపెన్ చేసి ఐస్ బ్లర్ అయిపోతున్నాయి అనమాట, కళ్ళు తిరిగిపోయి. అయినా సరే I was trying to read. ఎలా అంటే ఒక ఫోకస్ రిలీజ్ అయినట్టు ఈ వాక్యం పైన నా కళ్ళు పడ్డాయి. ఏమనంటే go with them for I have sent them to you, they have come from me అనే వాక్యం నాకు వచ్చిందండి. వచ్చినప్పుడు నేను అనుకున్నా, సరే ప్రభా నువ్వు మాట్లాడితే కనుక శ్రేష్టమైన దాన్నే నువ్వు ఇస్తావు, నా తల్లిదండ్రులకు మాకు అందరికీ పీస్ ఉంది కాబట్టి నీకు ఇష్టమైతే దీని గురించి ముందుకు వెళ్తామని చెప్పి డాడీ దగ్గరికి వెళ్ళి వాక్యం చెప్పినప్పుడు డాడీ మామూలుగా అయితే నా విషయంలో నా విషయంలో చాలా ఎక్కువ ఆలోచిస్తారు కదండి, కూతురు విషయంలో అంటే కూతురు పెళ్ళి అంటే చాలా ఎక్కువగా ఆలోచిస్తారు కదా. డాడీ వెంటనే సరే అడిగేద్దాం అన్నారు. అంటే ఇంత ఈజీగా ఎలా అన్నారు డాడీ అని చెప్పేసి ఆ అనుకుంటూ ఇంక వెంటనే మామయ్య గారి నంబర్ తీసుకొని డాడీ అడిగి మామయ్య గారి నంబర్ తీసి డాడీ అడిగి ఏం చేశారు అంటే ఆ, ఈ యొక్క ప్రపోజల్ కోసం పెళ్లి చూపులు ఇదంతా జరిగి చాలా ఒఫీషియల్ గా అరేంజ్ మ్యారేజ్ జరిగిందండి. మరి లైవ్ లో వీక్షిస్తున్న వారికి ఇక్కడికి ఇక్కడ వారందరికీ కూడా చెప్తున్నాను, దేవుని యొక్క కృప చేత మరి నేను ప్రార్థించిన దానికి అడుగు వాటి కంటేను ఊహించు వాటి కంటేను అత్యధికముగా దయచేవాడు. ఆ, మరి మా హస్బెండ్ అంకిత్ గారిని దేవుడు నాకు దయచేశాడు. వారి యొక్క కుటుంబం ఎంతగా నన్ను ప్రేమించే కుటుంబం అంటే, సేవలో ఎంతగా నన్ను ప్రోత్సహించే కుటుంబం అన్- అంటే, ఇంకా పరిచయం నాకు ఎక్కువగా అత్తమ్మతో లేనప్పుడు నేను అనుకునేదాన్ని, ఆ, ఏ మీటింగ్కి వెళ్ళాలన్నా సరే పర్మిషన్ అడిగి స్ట్రిక్ట్ గా ఉంటారేమో అని. కానీ ఎంతగా నన్ను ప్రోత్సహిస్తారు అత్తమ్మ మామయ్య అంటే, అమ్మ నెక్స్ట్ డే మీటింగ్ మేమే నీ కోసం అరేంజ్ చేపిస్తాం, ఎక్కడికి వెళ్తారు నాన్న, నువ్వు ఎక్కువ వాడబడతల్లి, ఎక్కువ ప్రార్థన చేసుకో, ఇద్దరు ప్రార్థన చేసుకోండి. ఇలా స్టేజ్ మీదకి వచ్చే ముందు కూడా ఎంత ప్రేమగా నాకు టెక్స్ట్ పెట్టారంటే, ఆ, ఇప్పుడు వాళ్ళకి ఆల్రెడీ లేట్ నైట్ అయిపోయింది, కానీ ఎంత ప్రేమతో పెట్టారంటే, తల్లి చక్కగా వాడబడండి, ప్రేయర్ చేసుకొని వెళ్ళమ్మా, చక్కగా my beautiful doll and my handsome prince ఇద్దరు వెళ్ళి వాడబడండి దేవుని కోసం, షైన్ ఫర్ జీసస్.
అని చెప్పి ఎంతో ప్రేమతో మమ్మల్ని ప్రోత్సహించే కుటుంబం. నేను అడిగిన దానికన్నా, ఊహించిన దానికన్నా, నా తల్లిదండ్రులు కోరుకున్న దానికన్నా ఉన్నతమైన కుటుంబాన్ని దేవుడు ఆ, సేవలో నిలబడుతూ అనేక లక్షల మందికి ప్రపంచవ్యాప్తముగా దీవెనకరంగా ఉన్న కుటుంబాన్ని, భర్తని, వదినని, అన్నయ్యని, వీళ్ళందరినీ దేవుడు నాకు దయచేశాడు. And I'm feeling so satisfied. నా హృదయం అంతా ఎంతో కృతజ్ఞత కలిగి ఉన్నానండి. నా బాధ, నా వేదన అంతా మర్చిపోచేసే ప్రేమ కలిగిన నా యొక్క భర్తను దేవుడు నా జీవితంలోకి తీసుకొని వచ్చాడు. దేవుడు నేను నిన్ను తృణీకరించే మనుషులు ఎదుట నేను నిన్ను హెచ్చిస్తానని చెప్పి God has blessed our couple to be a blessing to many. Already అనేక లక్షల మంది యవనస్తులు దీవించబడతా ఉన్నారు నేను నమ్ముతున్నాను. This is just one percent of what God has planned for us. దేవుడు మా కోసం ఆ, మా కోసము ప్లాన్ చేసిన దాంట్లో ఒక్క శాతం మాత్రమే ఇంకా బలముగా దేవుడు వాడుకోబోతున్నాడని. అదే విధంగా ఎక్కడైతే నేను తృణీకరించబడ్డానో, ఏ ఊర్లో అయితే నా తల్లిదండ్రులు తృణీకరించబడి తలదించుకున్నారో, అదే ఊర్లో ఘనమైన క్రైస్తవ వివాహం ద్వారా మమ్మల్ని జతపరిచి అనేక మంది దైవజనులు అనేకమైన రాష్ట్రాల నుండి, దేశాల నుండి వచ్చి మమ్మల్ని దీవించినంతగా మమ్మల్ని దీవించి దేవుడు నిలబెట్టుకున్నాడండి. ఈ విధంగా దేవుడు మమ్మల్ని జతపరిచాడు. ఈ రోజు యవనస్తులు ఇక్కడ ఉన్నారేమో, మీ కళ్ళకు కనిపించే దాని ద్వారా ముందుకు వెళ్ళకండి, మీ హృదయానికి కనిపించే దాని ద్వారా ముందుకు వెళ్ళకండి. ప్రార్థించండి. దేవునికి ఏది ఇష్టం అనిపిస్తుందో, దేవుని దేవుని దృష్టిలో ఏది శ్రేష్టమైనదో. ఈరోజు కళ్ళకి తృణీకరించబడిన దానిగా, వేస్ట్ గా అనిపిస్తూ ఉండొచ్చేమో. నన్ను చూస్తే నాకు, నేను ఆ టైటిల్ ఇచ్చుకున్నానండి, రిజెక్టెడ్ అని. నేను రిజెక్టెడ్ అని చెప్పి నా ప్రైవేట్ అకౌంట్ కూడా అలా పెట్టుకునేదాన్ని, రిజెక్టెడ్ పీస్ అని చెప్పి. అంటే అంత చిన్నప్పుడు ఎలా పడితే అలా పెడతాం కదండి, కొన్ని నేమ్స్ నిబ్బీచ్ గా పెడుతూ ఉంటాం కదా. అలా పెడుతున్నప్పుడు నేను రిజెక్టెడ్ అని చెప్పి నా గురించి నేను పెట్టుకునేదాన్ని. నా గురించి నేను చెప్పుకోవడం ఎప్పుడు ఏడుస్తానే ఉంటాను కదా మమ్మీ, ఏదైనా మంచిగా వస్తే ఎక్కువగా హ్యాపీ ఫీల్ అవ్వద్దు, ఎందుకంటే నాకు ఎప్పుడు మంచిగా జరగదు, ఎప్పుడు చెడే జరుగుతుంది అన్న నోట్తో నేను మాట్లాడుకునేదాన్ని. అటువంటి నా జీవితాన్ని దేవుడు సంతోషకరముగా మార్చాడండి. కన్నీటిని నాట్యంగా మార్చి ఎందుకో పనికిరావని చెప్పి కిందకి దింపేసిన నా యొక్క పరిస్థితి నుండి దేవుడు అన్నాడు, నేను నిన్ను అనేక లక్షల మందికి ప్రపంచవ్యాప్తంగా నేను నిన్ను దీవిస్తానని చెప్పి ఎక్కడైతే తలదించుకున్నానో దేవుడు నన్ను నా తల ఎత్తాడు. నాకు అర్హత ఉందని కాదు, ఒక దైవజనరాలు కూతురునని కాదు, నేను గొప్పదాన్నని కాదు, నేను టాలెంటెడ్ అని కాదు, కానీ దేవుని యొక్క కృప మాత్రమే అండి. అందును బట్టి దేవునికే సమస్త మహిమ ఘనత ప్రభావములు చెల్లించుకుంటున్నాను. హల్లెలూయా. ఈ సమయంలో ఈ రోజు మీరు ఏ పరిస్థితిలో ఉన్నా సరే అర్హత లేని మన పైన ప్రేమ చూపిన కృపామయుడు ఆయన విడువడు, ఎడబాయుడు. ప్రభు మీతో మాట్లాడుతా ఉన్నాడు. నేను నమ్ముతున్నాను, ఒకవేళ నా యొక్క సాక్ష్యం ద్వారా మీరు దీవించబడినట్లయితే మీరు కూడా విశ్వాసంతో నమ్మండి. ఈ రోజు మనుషులు మిమ్మల్ని తృణీకరిస్తున్నారేమో, పైకి ఎదగకుండా మాటలతో చేతులతో తొక్కేస్తున్నారేమో, గాయపరుస్తున్నారేమో, మీ ఎదురుగుండా నవ్వుతూ మీ వెనకాల గుంపులుగా కూడి మాట్లాడుకుంటున్నారేమో, మీ ఎదురుగుండా మిమ్మల్ని పొగుడుతూ వెనకాల అసహ్యంగా మాట్లాడుతున్నారేమో, ఈరోజు కొరతే నా జీవితం అనుకుంటున్నారేమో. దేవుడు సమృద్ధితో నింపుతాడండి. సమృద్ధి అయిన శాంతి దేవుడు మీకు ఇస్తాడు. సమృద్ధి అయిన ప్రశాంతత, సమృద్ధి అయిన దీవెన దేవుడు దయచేయబోతా ఉన్నాడు. అంత మాత్రమే కాదు, దేవుడు లేడు అనుకునే పరిస్థితులు తీసుకొని వస్తున్నాడేమో అపవాది మీ జీవితంలోనికి. దేవుడే లేడు అనుకుంటున్నారేమో, దేవుడు ఉన్నాడు. దేవుడు ఏం చేశాడని ప్రశ్నిస్తున్నారేమో, దేవుడు మీ జీవితాన్ని మార్చబోతా ఉన్నాడు. దేవుడు పరిస్థితులను మార్చు దేవుడు. ఆయన కన్నీటిని నాట్యముగాను మారను మధురముగాను మార్చు దేవుడు. మీరు నమ్ముతుంటే బిగ్గరగా ఆయనకు స్తోత్రం చెప్తారా? హల్లెలూయా. ఈరోజు మారా నా పేరు అని చెప్తున్నారేమో, చేదు నా పేరు అని చెప్తున్నారేమో, నీ పేరు మధురము, నీ పేరు ప్రశాంతత, నీ పేరు దీవెన, నీ పేరు ఆత్మీయత, ఇవన్నీ దేవుడు మీకు నూతనమైన పేర్లుగా దయచేస్తా ఉన్నాడు. నా గాయమును దేవుడు నాట్యముగా మార్చాడు. అందును బట్టి దేవునికి స్తోత్రం చెల్లిస్తూ మరి ఈ సమయంలో ఆ, మా హస్బెండ్కి ఈ సమయాన్ని నేను అందిస్తా ఉన్నాను. అతను కూడా తన యొక్క సాక్ష్యాన్ని పంచుకొని మేము కలిసి ఆరాధనలో నడిపిస్తామండి. Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక.